కరీంనగర్లో ధమాకా సేల్. 300 రూపాయలకే బ్యాగ్ ప్యాంట్, 1000 రూపాయలకే 3 ఫార్మల్ ప్యాంట్స్, 3 షర్ట్స్. ఏ వయసు వారికైనా 1000 రూపాయలకే 3 డ్రెస్సులు. డిఎస్ లుక్స్ అదిరిపోయే ఆఫర్.
హాయ్, హలో, నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను మీ జర్నలిస్ట్ అక్షయ్. ఇటీవల బీజేపీ రాష్ట్ర కమిటీని ఎన్ రామచంద్రరావు గారు 22 మందితో ఏర్పాటు చేస్తున్నట్టు ఒక ప్రకటన చేశారు. బీజేపీ రాష్ట్ర కమిటీలో చాలా మంది సీనియర్లకు అవకాశం కల్పించడం జరిగింది. అందులో ముఖ్యంగా 22 మందిలో, అంటే రాష్ట్ర అధ్యక్షునితో కలిపి 23 మంది అవుతారు. 23 మందిలో కూడా 7 బీసీలకు, 3 ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నేతలకు, ఒక ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకునికి, 12 మంది ఓసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వారికి కమిటీలో అవకాశం కల్పించడం జరిగింది. మరి బీజేపీ పార్టీకి మరి ఇక్కడ కనిపించలేదా? బీసీసీఎం అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు. బీసీని ముఖ్యమంత్రి చేస్తామని చెప్పేసి ప్రధానమంత్రిని, కేంద్ర హోంమంత్రిని, బీజేపీ జాతీయ అధ్యక్షుని పట్టుకొచ్చి మీరు పెద్ద పెద్ద ప్రకటనలు చేస్తారు. కానీ మీ బీజేపీ రాష్ట్ర కమిటీలోనే మీరు బీసీలకు అవకాశం కల్పించలేదు. కేవలం మూడో వంతు బీసీలకు కమిటీలో అవకాశం కల్పించారు. మీరు మీ యొక్క బీజేపీ రాష్ట్ర కమిటీలోనే బీసీలకు న్యాయం చేయలేరు. బీజేపీ రాష్ట్ర కమిటీలోనే బీసీలకు పెద్దపీట వేయలేరు. అలాంటిది మీరు బీసీ ముఖ్యమంత్రిని ఎట్లా చేస్తారు? 12 మంది ఓసీలు అంటే రెడ్లు, వెలమలు, బ్రాహ్మణ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వారికి మీరు 50% మీకు మీరే ఇచ్చుకున్నారు. సో ఇదెక్కడి సామాజిక న్యాయం? దీని మీద కూడా మనం మాట్లాడదాం, చూద్దాం. అసలు 22 మందితో బీజేపీ రాష్ట్ర కమిటీ, బీసీలు 7, ఎస్సీలు 3, ఎస్టీ 1 ఉన్నారు. అధ్యక్షుడితో కలిపితే మొత్తం కమిటీ సభ్యుల సంఖ్య 23 కాగా ఓసీల సంఖ్య 12 అవుతుంది. ఇక కమిటీ కూర్పులో బీసీలకు, మహిళలకు మూడో వంతు పదవులు దక్కాయి. గత కమిటీలో ఉన్న వారిలో 5గురికి మాత్రమే మళ్లీ అవకాశం లభించింది. 8 మంది ఉపాధ్యక్షులు, 8 మంది కార్యదర్శులు, 3 ప్రధాన కార్యదర్శులు, కోశాధికారి, సంయుక్త కోశాధికారి, ముఖ్య అధికార ప్రతినిధితో కలిపి కొత్త కమిటీని ప్రకటించారు. గత కమిటీలో పార్టీ అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి సీనియర్ నేత దివంగత ప్రధాని పివి మనవడు ఎన్వి సుభాష్ ను ముఖ్య అధికార ప్రతినిధిగా నియమించారు. ఎన్వి సుభాష్ గారిని ముఖ్య అధికార ప్రతినిధిగా నియమించారు. ఇక్కడ ఏం చెప్తున్నారు? దివంగత ప్రధాని పివి మనవడు ఎన్వి సుభాష్ ని అని చెప్తున్నారు. ఈయన గతంలో అధికార ప్రతినిధిగా పనిచేసినందుకో లేకపోతే పివి నరసింహారావు గారి మనవడనో కాదు, రామచంద్రరావు గారికి రాష్ట్ర అధ్యక్షుడు గారికి చుట్టమని చెప్పేసి వారికి ఒక అవకాశం కల్పించారు. అట్లా చెప్పండి. బండారు దత్తాత్రేయ కూతురు బండారు విజయలక్ష్మి, మాజీ ఎమ్మెల్యే బద్దం బాలరెడ్డి తనయుడు బద్దం మహిపాల్ రెడ్డిలకు తొలిసారిగా రాష్ట్ర కమిటీలో చోటు దక్కింది. మాజీ మంత్రి దేవేందర్ గౌడ్ తనయుడు వీరేందర్ గౌడ్ ను అనూహ్యంగా ప్రధాన కార్యదర్శి పదవి వరించింది. కాగా 5 మోర్చాలకు కొత్త వారిని నియమించారు. బీజేపీ కొత్త కమిటీలో 10 మంది Hyderabad లో స్థిరపడ్డ వారే కావడం చర్చనీయాంశమైంది. వీరంతా సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గం పరిధిలోనే నివాసం ఉంటున్నారని పార్టీ వర్గాలు తెలిపాయి. గ్రామీణ ప్రాంత శ్రేణులకు ఆశించిన మేర అవకాశం కల్పించలేదన్నటువంటి విమర్శలు వినిపిస్తున్నాయి. సో ఇది పరిస్థితి. మొత్తం బీజేపీ రాష్ట్ర కమిటీ బీసీలను విస్మరించిందనే విషయం పక్కన పెడితే మొత్తం ఇది బీజేపీ రాష్ట్ర కమిటీ కాదు, సికింద్రాబాద్ పార్లమెంట్ కమిటీ, ఒక సికింద్రాబాద్ పార్లమెంట్ నుంచే 10-11 మందిని ఈ యొక్క కమిటీలకు తీసుకున్నారు. 23 మందిలా 11 మంది ఈ సికింద్రాబాద్ పార్లమెంట్ వాళ్ళే. ఇంకా Hyderabad పక్క పెడితే, Hyderabad రంగారెడ్డి జిల్లా పక్కన పెడితే ఓవరాల్ గా 80% మొత్తం Hyderabad, రంగారెడ్డి, సికింద్రాబాదు ఈ పార్లమెంట్ నుంచే ఈ యొక్క కమిటీని వేయడం జరిగింది. 80%. మరి మిగతా జిల్లాలు లేవా? బీజేపీకి మిగతా జిల్లాలు ఉన్నటువంటి బీజేపీ కార్యకర్తలు, బీజేపీ నేతలు కనబడడం లేదా? ఉత్తర తెలంగాణ నుంచి మీకు 7 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, 3 ఎంపీలు ఉన్నారు. Adilabad MP, Nizamabad MP, Karimnagar MP. మరి వీళ్ళు కనబడతలేరా? వీళ్ళు ప్రతిపాదించినటువంటి పేర్లు కనబడతలేరా? ఇక్కడ ఏళ్లకేళ్ళు జెండా పట్టుకొని భారతీయ జనతా పార్టీ కోసం కష్టపడుతున్నటువంటి కార్యకర్తలు మీకు కనబడతలేరా? కరీంనగర్ జిల్లాలో నిన్నగాక మొన్న జరిగినటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కానీ, టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కానీ బీజేపీ అభ్యర్థుల్ని గెలిపించినటువంటి కార్యకర్తలు, బీజేపీ సీనియర్ నేతలు మీకు కనబడతలేరా? ఏ ఈక్వేషన్స్ లో మీరు చేసిర్రు? ఏ సమీకరణాలను మీరు దృష్టిలో పెట్టుకొని కమిటీ చేసిర్రు? కరీంనగర్ జిల్లాలో బీజేపీ అసలు ఏం లేనటువంటి సమయంలో గుజ్జుల రామకృష్ణారెడ్డి గారు, పొల్సాని సుగుణాకర్ రావు గారు, కోమల ఆంజనేయులు గారు, అక్కడ వేములవాడల ప్రతాప రామకృష్ణ గారు, వీళ్ళంతా కూడా పార్టీ ఏం లేనటువంటి సమయంలో ఇలా పార్టీ జెండా పట్టుకొని నక్సలైట్ల దాడులకు గురైనటువంటి నాయకులు, తూటాలు వేయించుకున్నటువంటి నాయకులు. 12 ఏళ్లకే ప్రతాప రామకృష్ణ గారి ఒంట్లో 3 బుల్లెట్లు ఉన్నాయి. ఇంకా 30 బుల్లెట్లు పడాలి కావచ్చు మిమ్మల్ని మీరు గుర్తించాలంటే. భారతీయ జనతా పార్టీ ఏం లేనటువంటి సమయంలో, ఈ రోజు చాలా మంది నేతలు రావచ్చు, కానీ ఏం లేనటువంటి సమయంలో పార్టీ అసలు ఎక్కడిది అనేటువంటి సమయంలో ఆ రోజు పార్టీ జెండా పట్టుకొని పార్టీని గ్రామ గ్రామాన విస్తరించినటువంటి నాయకులు వీళ్ళంతా. ప్రతాప రామకృష్ణ గారు ప్యాక్స్ చైర్మన్ గా, సర్పంచ్ గా, ఎంపీటీసీగా తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ కూడా మున్సిపాలిటీ గెలవనటువంటి సందర్భంలో వేములవాడ మున్సిపాలిటీలో బీజేపీ జెండా ఎగరేయించినటువంటి నాయకుడు ప్రతాప రామకృష్ణ. 2 సార్లు బీజేపీ జిల్లా అధ్యక్షుడిగా, ఉమ్మడి కరీంనగర్ జిల్లా బీజేపీ అధ్యక్షుడిగా పనిచేసినటువంటి వ్యక్తి. అట్లాంటి వ్యక్తికి మీరు కమిటీలో అవకాశం కల్పించాలి కదా. మీకు సంబంధించినటువంటి బంధువులకు మీరు అవకాశాలు కల్పిస్తున్నారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు వారికి అనుకూలంగా ఉన్నటువంటి వారికి అవకాశం కల్పించారు. ఆయన పార్లమెంట్ నుంచి 10-11 మందికి అవకాశం కల్పించారు. ఒకే నియోజకవర్గం నుంచి ఇక్కడ ఉపాధ్యక్షులుగా అవకాశం కల్పించారు. మోగ జయశ్రీ గారు, కొల్లి మాధవ్ గారు, వీళ్ళిద్దరు కూడా కుత్బుల్లాపూర్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి నాయకులు. వారికి ఇద్దరు కూడా మీరు రాష్ట్ర ఉపాధ్యక్షులుగా అవకాశం కల్పించారు. ప్రధాన కార్యదర్శులు గౌతమ్ రావు గారు Hyderabad తుక్కుగూడలు ఉంటారు. వేముల అశోక్ గారు వీళ్ళు భువనగిరికి సంబంధించినటువంటి నాయకుడు కానీ హబ్సిగూడలు ఉంటారు. వీళ్ళు ముగ్గురు కూడా Hyderabad లో స్థిరపడ్డటువంటి నాయకులే. ఒక్క ప్రధాన కార్యదర్శి అన్న ఉత్తర తెలంగాణకు ఇవ్వాలి కదా. మరి ఏం సోయుండి మీరు కమిటీ వేసారో మరి మీకే తెలియాలి. ఇగో బీజేపీపై మండిపడ్డ ఎమ్మెల్యే రాజాసింగ్, గోషామహల్ కార్యకర్తలకు చోటేది. బీజేపీ రాష్ట్ర కొత్త కమిటీపై గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు.
రాష్ట్ర కమిటీలో గోషామహల్ నియోజకవర్గ కార్యకర్తలకు చోటు ఇవ్వకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. బీజేపీ గౌరవాన్ని 3 సార్లు కాపాడినటువంటి వ్యక్తి గోషామహల్ అసెంబ్లీకి చెందినటువంటి బీజేపీ కార్యకర్తలకు రాష్ట్ర కమిటీలో పదవి ఇవ్వడానికి ఆసక్తి చూపలేదని విమర్శించారు. ఇంకెన్నాళ్ళు అన్యాయం చేస్తారని ప్రశ్నించారు. గ్రేటర్ Hyderabad లో ఒకే ఒక్క అసెంబ్లీ సీటును గెలిపించినటువంటి గోషామహల్ కార్యకర్తలను ఎలా విస్మరిస్తారని నిలదీశారు. ఇది రాష్ట్ర కమిటీలా లేదని, సికింద్రాబాద్ పార్లమెంటు కమిటీలా ఉందని ఎద్దేవా చేశారు. సో ఇది బీజేపీ జెండాను Hyderabad లో నిలబెట్టినటువంటి నాయకుడు రాజాసింగ్. ఒక్కసారి కాదు, 2 సార్లు కాదు, 3 సార్లు ఎవ్వరు గెలవనటువంటి సందర్భంలో రాజాసింగ్ గారిని ఆ రోజు అసెంబ్లీకి పంపించి బీజేపీ ఇజ్జత్ కాపాడినటువంటి నాయకులు ఎవరైనా ఉన్నారంటే, కార్యకర్తలు ఎవరైనా ఉన్నారంటే, ప్రజలు ఎవరైనా ఉన్నారంటే అది గోషామహల్ ఉన్నారు. 2018లో ఒక్క సీటు కూడా తెలంగాణలో గెలవనటువంటి సందర్భంలో గోషామహల్ సీట్ ఇచ్చి తెలంగాణలో బీజేపీ ఇజ్జత్ కాపాడినటువంటి కార్యకర్తలు గోషామహల్ ఉన్నారు. మరి వారికన్నా అవకాశం కల్పించాలి కదా. బండి సంజయ్ గారు మీరు ఏం చేస్తున్నారు? మీ కరీంనగర్ జిల్లాకు సంబంధించినటువంటి నాయకుల పేర్లు మీరు పంపాలి కదా. మీరు ఒక్కరుంటే సరిపోతుందా? మీ కింద ఉన్నటువంటి నాయకులు ఎదగద్దా? మీకంటే సీనియర్లు, మీతో పాటు పనిచేసినటువంటి వాళ్ళు కూడా పార్టీల కీలకమే కదా. మరి వారి సంగతి ఏంది? కొత్త బీజేపీ అధికారంలోకి రావాలంటే కార్యకర్తలను గుర్తించండి. ఏళ్లకేండ్లు కష్టపడ్డటువంటి కార్యకర్తల్ని మీరు గుర్తించండి. పార్టీ జెండా పట్టుకొని తిరిగేటువంటి కార్యకర్తలను ఎప్పుడెప్పుడు బీజేపీ అధికారంలోకి వస్తుంది, ఎప్పుడెప్పుడు మేము పదవులు పొందుదామని చెప్పేసి కండ్లకు ఒత్తులేసుకొని ఎదురు చూస్తున్నటువంటి కార్యకర్తలను మీరు గుర్తించండి. అట్లాంటి వారికి అవకాశం ఇవ్వండి. సో మీరు ఇట్లా చేస్తే బీజేపీ ఎప్పుడు అధికారంలోకి వస్తుంది, ఎప్పుడు మీరు మీ కార్యకర్తలకు మీరు న్యాయం చేస్తారు అనేది ఒకసారి ఆలోచన చేసుకోవాలి. సో ఇప్పటికైనా కమిటీలో కొంత సవరణలు చేసైనా సరే వారికి కరీంనగర్ జిల్లాకు సంబంధించిన నాయకులకు మీరు కొంత ప్రాధాన్యత ఇవ్వండి. చాలా మంది అసంతృప్తిలో ఉన్నారు, వాళ్ళని గుర్తించండి. మంచి మంచి పార్టీ కోసం కష్టపడేటువంటి కార్యకర్తలు ఉన్నారు, నాయకులు ఉన్నారు, వాళ్ళకి అవకాశాలు రావాలి. పార్టీ అభివృద్ధి జరగాలంటే మీరు ఇంకా కొంత మారాలి, మీ యొక్క వ్యవస్థ మారాలి, చూసుకోండి అది.